అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి కరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం.
వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాల గురించి తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి వృశ్చిక రాశిలోకి వస్తాయి. వీరికి వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం ఐదు. ఈ రాశి వారికి మే ఒకటో తారీఖు నుంచి గురువు సప్తమ స్థాన సంచారం, శని సంవత్సరం అంతా చతుర్థ స్థాన సంచారం. అలాగే రాహుకేతువులు వచ్చేపాటికి షష్ఠ వ్యయ స్థానాల్లో రాహుకేతువుల సంచారం. ఈ గ్రహ పరిస్థితి ఆధారంగా ఈ రాశి వారికి ఎలా ఉంది అని చూసుకున్నప్పుడు రాహుకేతువులు పంచమ లాభస్థాన సంచారం. ఈ గ్రహ పరిస్థితి ఆధారంగా మనం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందని చూసుకున్నప్పుడు సప్తమ స్థానంలో గురు సం గురు సంచారము, చతుర్థ స్థానమందు శని సంచారం, రాహుకేతువులేమో లాభస్థానమును పంచమ స్థానానికి రాహుకేతువులు. అంటే వృశ్చిక రాశి వారికి లాభస్థానం అంటే కన్యారాశిలోని కేతు సంచారం, పంచమేమో మీనరాశిలో రాహు రాహు సంచారం. ఈ గ్రహ పరిస్థితుల ఆధారంగా వృశ్చిక రాశి వారికి ఎలా చూసుకున్నప్పుడు సప్తమ స్థాన గురు సంచారం వలన కళత్రానికి, జీవిత భాగస్వాములకి ఆదాయాలు చాలా బాగుంటుంది. వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది ఈ రాశి వారికి. తర్వాత మిగతా శని సంచారం మూలంగా, శని చతుర్థ స్థాన సంచారం మూలంగా తల్లికి మానసికంగా ఆందోళనలు, చతుర్థ స్థా తల్లి తరఫు నుంచి రావాల్సిన ఆదాయ వ్యయాలు ఆదాయాలు ఏమైనా ఉంటే వారసత్వంగా వచ్చేవి ఏవైనా ఉన్నా తల్లి నుంచి రావడము, తల్లికి అనారోగ్య సూచనలు, ఈ ఇలాంటివన్నీ ఈ గ్రహ పరిస్థితి వల్ల తెలియజేస్తున్నాయి. రాహుకేతు సంచారం మూలంగా కూడా లాభస్థానం వల్ల కేతు సంచారం, వీళ్ళకి గణపతి ఆరాధనలు అవి చేసి వీళ్ళు సత్ఫలితాలను పొందొచ్చు. మానసికంగా చిక్కులు, ఒడిదుడుకులు, పిల్లల వల్ల మానసిక ఒత్తిళ్ళు, చిన్న చిన్న సమస్యలు సంతానం మూలంగా ఇవన్నీ కూడా వీళ్ళకి సూచించబడుతున్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలుగా మనం చెప్పచ్చు ఈ రాశి వారికి ఉన్నాయని.
అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య, ధరించవలసిన రత్నము, అలాగే పూజించవలసిన దైవం.
ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. పద్దెనిమిది, ఇరవై ఏడు సంఖ్యలు వీళ్ళకి అనుకూలమైన తేదీలు. ఈ రాశివారు సుబ్రహ్మణ్య ఆరాధన, గణపతి పూజలు చేసినందువల్ల మేలు జరుగుతుంది. వీరు ధరించవలసిన రత్నము పగడం.
వృచ్చిక రాశి గురించి తెలియజేసినందుకు ధన్యవాదములు. చూశారు కదండి వృచ్చిక రాశి గురించి.
ధన్యవాదాలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.